వెనుకబడ్డ ప్రాంతాల అభివృద్ధి వేదిక కార్యదర్శిగా మాట్లాడుతున్నాను. కార్యదర్శిగా నేను ఈ రైతాంగానికి సంబంధించి Government of India Narendra Modi గారికి, గవర్నమెంట్ ఆఫ్ AP Chandrababu గారికి మేము తెలియజేసేది ఏమంటే, హంద్రీనీవా జలాల గురించి మన స్టేట్లో హంద్రీనీవా జలాల గురించి మన స్టేట్లకైనా నాలుగు డిస్టిక్ నాలుగు ప్రాంతాలకు మాత్రమే నీళ్లు పారాల్సి వస్తుంది. కేవలం హంద్రీ జలాలు 6,02,500 ఎకరాలకు దాని పారేటుగా ఉంది. దాంట్లో సింహభాగమైనటువంటి 3,50,000 ఎకరాలు మన అనంతపురంకు రావాల్సింది. ఆ 3,50,000 ఎకరాలు మన అనంతపురంకు మాత్రమే రావాల్సింది. అలాంటి జలాలు అది చాలా తక్కువ, 1,440,000 ఎకరాలు, 3,005 ఎకరాలు కర్నూలుకు, చిత్తూరుకు ఉన్నది. సింహభాగమైనటువంటి 3,50,000 ఎకరాలు మన అనంతపురంకే కాబట్టి దీన్ని లైనింగ్ చేయకూడదనే ఉద్దేశంతో, లైనింగ్ చేస్తే భూగర్భాలు చెడిపోతాయి, దాని ద్వారా భూగర్భ జలాలు పెరుగుకుంటే రైతులు బోర్లు ఇంకిపోతాయి అనే ఉద్దేశంతో రైతు ఎన్నో విధాలు మీకు ఇంతకు ముందే మేము తెలియపరిచినాం. ఈ అభివృద్ధి వేదిక సందర్భించి 404 జీవో రద్దు చేయాలని, 405 జీవోలు రద్దు చేసి ఇది ఆపాలనే ఉద్దేశంతో చాలా మీటింగ్లు ఇదివరకు మేము తెలియపరిచినాం. ఇప్పటికి కూడా చంద్రబాబు గారికి మేము తెలియజేసేదంటే ఈ లైనింగ్ పనులు ఆపి వెడల్పు చేసి వదిలేయాలనే తప్ప వెడల్పు చేయాలనేది మేము కోరుకుంటుంటే మీరు వెడల్పు చేయకుండా లైనింగ్ చేసి మీకు చిత్తూరుకు తీసుకుపోయే ఉద్దేశంతో ఉన్నారు. ఇప్పుడు అనంతపురం కరువు జిల్లా కాబట్టి ఇది ఇప్పుడిప్పుడే కొంత అభివృద్ధి చెందుతున్న రైతులు దాని గురించి పట్టించుకోకుండా ఇప్పుడు 2024-25కి సంబంధించి ఇన్పుట్ సబ్సిడీస్ కానీ, ఇన్సూరెన్స్ కానీ, కొన్ని ఎరువులు ఇవ్వాల్సింది, దీనికి జిప్సమ్ ఇలాంటివన్నీ, అలాంటివి ఏ మాత్రము చిరుధాన్యాలు ఇలాంటివి ఏ మాత్రం ఇవ్వలేదు. 2024-25 సంబంధించి అవన్నీ కూడా రైతులకు వచ్చినట్లయితేనే ఇప్పుడు రైతు బాగుపడే పరిస్థితి ఉంది. ఇప్పుడు ఇది ఏదో మనం చెప్పినాం, సునీత విలియమ్స్ పైకి పోయి 3-9 నెలలు ఎంతో ఇబ్బంది పడింది. 9 నెలల తర్వాత వచ్చింది ఆమె ప్రాణాలతో. అక్కడ టెక్నికల్గా, ఫిజికల్గా, మెంటల్గా ఎంతో ఇబ్బందులతో 9 నెలల కిందకి వచ్చింది. ఇక్కడ రైతు 12 నెలలు అతని స్వేదము రక్తము ద్వారపోసి పొలం నుంచి 12 నెలలు కష్టపడి బయటకు వచ్చే పరిస్థితి లేదు. ఇలాంటి పరిస్థితుల్లో కూడా మీరు లైనింగ్ పని ఏకదాటిగా మమ్మల్ని రైతులను తోచుకుంటూ పోయి పనులు చేస్తున్నారంటే చాలా ఇబ్బందికరమైన విషయం ఇది. ఇది చేయడం తప్పు. ముమ్మాటికి దీన్ని నిలిపేడే వాళ్ళని పదే పదే రైతులు కోరుకున్నారు. లేదైతే మీ రాష్ట్ర ఉరి కొయ్యలకు, రాష్ట్ర ప్రభుత్వాల ఉరి కొయ్యలకు వేలాల్సి వస్తుంది రైతులు అనే ఉద్దేశంతో మీకు తెలియపరిచిన వెంటనే ఆపాలని, ఈ ఇన్సూరెన్స్ ఇన్పుట్ సబ్సిడీ వెంటనే ప్రారంభించి ఇవన్నీ అమలుపరచాలని రైతుకని తెలియజేస్తున్నాం. అదే నరేంద్ర మోడీ ఏక్ రేషన్ ఏక్ ఎలక్షన్, ఏక్ రేషన్ ఏక్ ఎలక్షన్ అని అంటున్నాడు కదా, అదేవిధంగా ప్రతి రైతుకు ఇప్పుడు రైతు రెన్యువల్ చేసుకునే ప్రాంతము రెన్యువల్ కోసమని 200, 300, 400 రైతుకు బ్యాంకులలో తీసుకుంటున్నారు. ఆ పడివిట్ల కోసము, దానిల కోసం, దీని కోసం. అవన్నీ లేకుండా కానీ కంప్యూటర్లో విధానాలు అన్నీ ఉంటాయి కాబట్టి దాన్ని చూసి కూడా వెంటనే అమౌంట్ తీసుకోకుండా పాల వడ్డీ అందరికీ అర్తింపజేసేలా రెన్యువల్ చేయాలని కూడా మేము చంద్రబాబు నాయుడు రైతు వెనుకబడిన ప్రాంతాల వేదికగా డిమాండ్ చేస్తున్నాం.